నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరేంటండి?
బాణత్ నరసింహరావు, అక్కినపురం తండ,
ఏ ఊరండి? అక్కినాపురం తండ. ఏ మండలం వస్తుందండి మీకు?
ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే. మీరు తీసుకున్నటువంటి విత్తనం పేరేంటండి?
శ్రీవల్లి.
ఏంటండి?
శ్రీవల్లి.
శ్రీవల్లి. పోయినసారి మీరు వేసారండి?
మేము వేసినామండి.
వేసారా? ఎన్ని ఎకరాలు వేసారండి?
మేము ఒక ఎకరం వేసినాం.
ఎకరం వేశారు శ్రీవల్లి. ఎలా ఉందండి శ్రీవల్లి అనే విత్తనం?
బాగానే ఉందండి.
ఓకే. ఎన్ని ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు దిగుబడి?
ముప్పై వచ్చినాయి, ముప్పై వచ్చినాయి.
ముప్పై క్వింటాలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ఇప్పుడు మూడు ఎకరాలు వేసినాం.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి శ్రీవల్లి?
ముప్పై ముప్పై ప్యాకెట్ తీసుకున్నాం.
ముప్పై ప్యాకెట్. ఒకసారి చూపించగలరా మీ ప్యాకెట్లు? చూసుకోండి, Srivalli six five six. Okay అన్న, మీ పేరేంటన్నా?
రాంబాబు అన్న, అక్కినపురం తండ,
ఏ ఊరన్నా? ఏ మండలం వస్తుంది?
ఏనుకూరు, ఖమ్మం జిల్లా.
ఓకే. మీరు ఏ విత్తనం తీసుకున్నారండి?
శ్రీవల్లి.
ఒకసారి చూపిరా మీ ప్యాకెట్లు. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు శ్రీవల్లి?
ఇరవై.
ఇరవై ప్యాకెట్లు. ఓకే సార్, మీ పేరేంటండి?
నా పేరు సూర్యనారాయణ, అన్నవరపు సూర్యనారాయణ, రావినూతల, బోనకల్ మండలం.
ఏ ఊరండి? బోనకల్ మండలం. మీరు తీసుకున్న విత్తనం పేరేంటండి?
Hanuman seven zero two.
Okay, చూపిరా ఒకసారి.
హనుమాన్తో పాటు శ్రీవల్లి ఒక ఐదు ప్యాకెట్లు తీసుకున్నా.
ఓకే, బాగుందండి ఇది శ్రీవల్లి. ఎలా విన్నారు మీరు?
బాగానే బాగానే ఉందండి.
ఓకే, thank you అండి.